ఇటీవలి కాలంలో ప్రతిరోజు ఏదో ఒక చోట ప్రమాదాలు జరిగి ప్రాణాలను కోల్పోవడం చూస్తూనే ఉన్నాం. అజాగ్రత్తతో వాహనాలు నడపడం, మద్యం మత్తులో వాహనాలు నడపడం, అతివేగం వల్ల శీతాకాలంలో ఏర్పడే మంచు వలన రహదారులు సరిగ్గా కనపడకపోవడం, తెల్లవారుజామున నిద్రమత్తులో వాహనాలు నడపడం, అనుకోకుండా ఏదైనా అకస్మాత్తుగా వాహనాలకు అడ్డు రావడం, అనుకోకుండా వాహనంలో ఏవైనా సమస్యలు ఏర్పడడం, రహదారులు సక్రమంగా ఉండకపోవడం లాంటి కారణాల వలన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇక హైదరాబాద్ ఓఆర్ఆర్పై ఇప్పటికే ఎంతో మంది ప్రముఖులు, ప్రముఖుల పిల్లలు ప్రాణాలు కోల్పోయారు.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
ఇప్పటికే ఎంతో మంది సెలబ్రిటీలు, సెలబ్రిటీల పిల్లలు, రాజకీయ నాయకుల పిల్లలు ఇలా ఎంతో మంది రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందారు. ఎంతో సినీ రాజకీయ భవిష్యత్తుండి చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. అజాగ్రత్త, మద్యం మత్తు, అతివేగం ఇలా వేరువేరు కారణాల్లో ఎంతో మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. వారెవరో ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్ హీరో రవితేజ సోదరుడు నటుడు భూపతిరాజు భరత్రాజు కూడా రోడ్డు ప్రమాదంలోనే మృతి చెందారు. శంషాబాద్ మండలం కొత్వాల్గూడ దగ్గర ఔటర్ రింగ్ రోడ్డుపై జరిగిన రోడ్డు ప్రమాదంలో నటుడు భరత్ ప్రాణాలు కోల్పోయారు. శంషాబాద్ నుంచి గచ్చిబౌలి వెళ్తూ ఉండగా ఆగి ఉన్న లారీని భరత్ ప్రయాణిస్తున్న స్కోడా కారు వెనుక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో భరత్ మృతి చెందారు. అర్ధాంతరంగా ఆయన మృతితో కుటుంబంలో తీరని దుఃఖాన్ని మిగిల్చింది. రెండు వేల పది జూన్ ఇరవైన జరిగిన రోడ్డు ప్రమాదంలో సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు కుమారుడు కోట వెంకట్ సాయి ప్రసాద్ ప్రాణాలు కోల్పోయారు. ఓ వేడుకలో పాల్గొనేందుకు ఫిలిం నగర్ నుంచి శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలోని నోవెటెల్ హోటల్కు బయలుదేరిన ప్రసాద్ తన థౌసండ్ సీసీ స్పోర్ట్స్ బైక్ పై ఒంటరిగా వెళ్తూ ఉన్నారు. ఏపీ పోలీస్ అకాడమీ దాటిన తర్వాత దర్గా మలుపు వద్ద ఓ డీసీఎం రింగ్ రోడ్డుపైకి దూసుకొచ్చింది. బైక్ పై వేగంగా వెళ్తున్న ప్రసాద్ డీసీఎంను గమనించి హఠాత్తుగా బ్రేక్ వేశారు. దీంతో బైక్ రోడ్డును రాసుకుంటూ వెళ్లి డీసీఎం వ్యాన్ను ఢీకొట్టింది. దీంతో ప్రసాద్ ఎగిరి ఇరవై అడుగుల దూరంలో పడి తలకు తీవ్రమైన గాయాలై ప్రాణాలు కోల్పోయారు. భారత మాజీ కెప్టెన్ మహమ్మద్ అజారుద్దీన్ కొడుకు మహమ్మద్ అయాజుద్దీన్ రోడ్డు ప్రమాదంలో పంతొమ్మిదేళ్లకే ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయాడు. ఔటర్ రింగ్ రోడ్డుపై బైక్ రేసింగ్లో పాల్గొన్న అయాజుద్దీన్ ప్రమాదవశాత్తు బైక్ పై నుంచి కింద పడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదిహేడున ప్రాణాలు కోల్పోయాడు. ఎంతో భవిష్యత్తును అయాజుద్దీన్ చిన్న వయసులోనే రోడ్డు ప్రమాదం రూపంలో మృత్యువు కబలించి ఆ కుటుంబానికి తీరని శోకాన్ని మిగిల్చాడు. అంతేకాకుండా మరో రాజకీయ నాయకుడి కుమారుడు కూడా రోడ్డు ప్రమాదంలోనే మృతి చెందారు. మెదక్ జిల్లా రామచంద్రాపురం మండలం కొల్లూరు ఓఆర్ఆర్ వద్ద రెండు వేల పదకొండు డిసెంబర్ పంతొమ్మిదిన జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుమారుడు ప్రతీక్ రెడ్డి మృతి చెందాడు. హైదరాబాద్ నుంచి పటాన్చెరులోని ఓ మిత్రుడి ఇంటికి కారులో స్నేహితులతో వేగంగా వెళ్తున్న ప్రతీక్ రెడ్డి కారు డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారు నుజ్జునుజ్జైంది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న ముగ్గురు స్నేహితులు ప్రాణాలు కోల్పోయారు.
ఇక ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డుపై జరిగిన రోడ్డు ప్రమాదంలో బీఆర్ఎస్ యువ ఎమ్మెల్యే లాస్యనందిత ప్రాణాలు కోల్పోయారు. అతి వేగం, నిద్రమత్తు వల్లే ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు భావిస్తున్నారు. తండ్రికి తగ్గ తనయురాలిగా ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. ఎంతో రాజకీయ భవిష్యత్తున్న లాస్యనందిత ఇలా అర్ధాంతరంగా ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోవడం ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది.